హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మళ్ళీ మీ ముందుకు వచ్చాను ఈరోజు ఒక మంచి టిప్ చెప్పడానికి, మంచి ఆయిల్ తయారు చేసుకోవడానికి ఎలా చేసుకోవాలనేది విషయాన్ని చెప్పడం కోసం మీ ముందుకు వచ్చాను. చాలామంది అడుగుతున్నారు, అక్క మాకు ఫస్ట్ హెయిర్ లాస్ అవుతున్నాం, మేము చాలా ఊడిపోతుంది హెయిర్, సో అలా ఊడకుండా ఉండటం కోసం మంచి ఆయిల్ చెప్పమని చెప్పారు. సింపుల్గా ఉండేటట్టుగా కూడా చెప్పమని చెప్పారు. సో నేను ఈరోజు మీ ముందుకి ఒక మంచి ఆయిల్ తీసుకొస్తున్నానండి. అది చాలా బాగా వర్క్ చేస్తుంది. హెయిర్ లాస్ అవుతున్న వాళ్ళకి హెయిర్ ఊడిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ హెయిర్ గ్రోతింగ్ కూడా చాలా బాగా వస్తుంది దాని ఆయిల్ వల్ల. జామ ఆయిల్ చూద్దామండి. ఓకేనండి. మరి ఇదిగో ఇక్కడ నేను కొన్ని ఐటమ్స్ పెట్టాను. అదేంటంటే మందారాకులు, రేఖ మందారం ఉంటుంది కదా, రేఖ మందార ఆకులు తీసుకున్నాను కొన్ని కొమ్మలు. నెక్స్ట్ జామాకు. ఈ జామాకు కూడా హెయిర్ ఊడకుండా ఉండడం కోసం చాలా బాగా పనిచేస్తుందండి. చాలా మంచి రిజల్ట్ ఈ జామాకుల్లో ఉంటుంది. నేను ఆల్రెడీ చేసుకున్నాను, హెయిర్ పెట్టుకున్నాను. చాలామంది మా అక్క వాళ్ళ పాప కూడా మేము ఇలా ఈ విధంగా ట్రై చేసి పెట్టాం. చాలా మంచిగా హెయిర్ గ్రోత్ అయింది. సో నాకు చాలామంది చెప్పారు అది ఆయిల్ చాలా బాగా పనిచేస్తుందని. నెక్స్ట్ కరివేపాకు, ఇది కామన్గా చాలామంది వేసుకుంటుంటారు ఆయిల్లో. సో కరివేపాకులో కూడా మంచి ప్రోటీన్స్ ఉంటాయి, హెయిర్ ఊడకుండా మనకి హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ మందార పువ్వులు, అంటే రెడీమేడ్గా మన దగ్గర మందార పువ్వులు లేవు కనుక రెడీగా. సో నేనేం చేశానంటే ఆయిల్ తీసుకున్నాను. చాలామంది హాస్టల్ పిల్లలు అడుగుతున్నారు, అక్క మేము హాస్టల్లో ఉంటున్నాము, మేము అన్నీ రెడీ చేసుకోలేకపోతున్నాము, సో మాకు అంటే రెడీమేడ్గా ఉన్నది ఆయిల్ ఏమైనా మాకు చెప్పు అని చెప్పేసి అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళకి ఇది కూడా బాగా పనిచేస్తుంది. వాళ్ళు సింగిల్గా ఇలా సింగిల్గా ఆయిల్స్ అని, మందారం ఆయిల్ అని, తర్వాత బాదం ఆయిల్, కోకోనట్ ఆయిల్, ఆముదం, ఇవన్నీ కూడా మీరు కొనుక్కొని తీసుకొచ్చి ఒక దాంట్లో వేసుకొని మీరు అన్నీ కలిపి ఆయిల్లో చేసుకొని పెట్టుకోవచ్చు. అది కూడా బాగా పనిచేస్తుంది. సరే, ఇప్పుడేం చేయాలంటే మనం ఫస్ట్ ఈ ఆకులు తీసుకున్నాం కదా, ఇవన్నీ కూడా పెద్దగా ఉన్నాయి కాబట్టి చిన్న చిన్న ముక్కల కింద కరివేపాకు, మందారాకు అన్నీ కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని కట్ చేసుకుందామండి. నెక్స్ట్ చెప్తాను. చూసారు కదండి, జామాకులన్నీ ఇలా తీసుకున్నాను. ఇవి పెద్దగా ఉన్నాయి కాబట్టి నేను దగ్గరికి ఇలా చేసి చిన్న చిన్న పీసెస్ కింద చేసేసి ఆయిల్లో వేయాలనుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. జామాకులు, మందారాకులు ఈ రెండు కూడా ఇలా చిన్నగా కట్ చేసుకుంటే మనకి ఆయిల్లో బాగా మరుగుతుంది. ఇప్పుడు ఈ మందార లీవ్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా నేను అలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలనుకుంటున్నానండి.
చూసారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా మందారాకులు కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఇప్పుడు కరివేపాకుని మనం కట్ చేసుకోకపోయినా పర్వాలేదండి, ఎందుకంటే ఆల్రెడీ ఇది చిన్న ఆకులు కనుక పర్వాలేదు, ఇలా మనం వేసేసుకోవచ్చు. నెక్స్ట్ మీకు ఉసిరాకు దొరికినట్లయితే ఉసిరాకు, ఉసిరికాయ కానీ ఉసిరి ఆకు కానీ అవి కూడా వేసుకోవచ్చండి. మందార పువ్వులు కూడా మీరు వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ తెచ్చుకున్నాను, డీమార్ట్లో కొనుక్కొని ఆయిల్ తెచ్చుకుని పెట్టుకున్నాను. చూసారు కదండి, నేను ఇప్పుడు జామాకులు, నెక్స్ట్ కరివేపాకు, మందారాకులు అన్నీ కలుపుకున్నాను. కలిపేసి ఇలా ప్లేట్లో పెట్టుకున్నాను. చూసారు కదండి, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. నేను స్టవ్ మీద బాన్ పెట్టుకున్నాను. కళాయి వేడిగా అవ్విన తర్వాత ఇప్పుడు ఫస్ట్ కోకోనట్ ఆయిల్ వేస్తున్నాను. నేను పారాసెటమాల్ కోకోనట్ ఆయిల్ తీసుకున్నానండి. ఈ ఆయిల్లో బాన్లో కొంచెం వాటర్ రెండు మూలన అలా కింద కింద ఇప్పుడు నేను ఆకులన్నీ అందులో వేసేసాను. నేను ఓన్లీ కోకోనట్ ఆయిల్ మాత్రమే వేసాను, వేరే అదర్ ఆయిల్స్ ఏమీ వేయలేదు. అది నెక్స్ట్ వేస్తాను, ఎందుకంటే ఈ ఆకులు ఈ కోకోనట్ ఆయిల్లో బాగా వేగినట్టుగా అయిపోవాలి, కలర్ షేడ్ అవ్వాలి, ఆయిల్ కూడా కలర్ షేడ్ అవ్వాలి. ఆయిల్ కలర్ షేడ్ అయిన తర్వాత అప్పుడు నేను మిగతా ఆయిల్స్ వేస్తాను. చూసారు కదా, ఇదిగో ఇలా దగ్గరికి ఇలా అయిపోతుంటాయి ఆకులు. చక్కగా ఆకులన్నీ కూడా ఇలా దగ్గరికి అవి బాగా ఆయిల్ మరిగిన తర్వాత కలర్ చేంజ్ అవుతుంది. అదే మనం ఆకుల్ని కట్ చేయకుండా వేసుకుంటే కనుక ఆయిల్ ఎక్కువ లాగుతుందండి. ఇలా కట్ చేసుకుని ఇలా వేపటం వల్ల ఏమవుతుందంటే తక్కువ ఆయిల్లోనే మనకి త్వరగా షేడ్ అవుతాయి, కలర్ షేడ్ అయ్యే అవకాశం ఉంటుంది. చూసారు కదా, ఇది నేను ఒక ఆనియన్ తీసుకున్నానండి. ఆనియన్ కూడా వేసుకోవచ్చు మీరు, ఆకులతో పాటుగా ముందైనా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం అది వేగిన తర్వాత అయినా సరే ఆనియన్స్ వేసుకోవచ్చు. నేను ఒకటి మాత్రం తీసుకున్నాను, ఒక ఆనియన్.
సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి, హైలో పెట్టకూడదు. ఓన్లీ సిమ్లో పెట్టుకొని ఇలాగ చేసుకుంటే సరిపోతుంది. చాలామంది మరి అడుగుతున్నారు ఇంకా ఎక్కువ వీడియోస్ పెట్టమని. తప్పకుండా అందరికీ షేర్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ పెడతాను. చూసారు కదా, ఇప్పుడు ఆనియన్స్ కూడా చక్కగా వేగిపోయేవి, అన్నీ కూడా చక్కగా బాగా వేగాయి. ఇలా మాడినట్టుగా అనిపిస్తాయి, అయినా ఏం పర్వాలేదండి, ఇలాగే ఉండాలి, మాడినట్టుగా అనిపించాలి. ఆయిల్ కూడా మంచిగా దాంట్లో ఉన్న రసం అంతా కూడా బాగా దిగింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, బాగా ఇదిగోండి ఆయిల్ చూడండి మంచిగా దిగింది. దీన్ని నేను ఇప్పుడు వడకట్టుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా చక్కగా వడకట్టేసుకోవాలి. ఆయిల్ అంతా కూడా ఇలా వచ్చేసింది, కలర్ కూడా మారింది కదండి. ఇప్పుడు ఇలా చేసుకున్న ఆయిల్లో నేను బాదం ఆయిల్ని యాడ్ చేస్తున్నా. నేను డిమార్ట్లో కొన్నానండి ఇది. సో మీరు ఎక్కడైనా సరే తీసుకోవచ్చు. అంతేకాదు ఇలా మనం కొంచెం కొంచెం ఆయిల్స్ అనేవి యాడ్ చేసుకుని పెట్టుకుంటాం కదా. చూసారు కదా, ఇప్పుడు మందార పువ్వులు ఆయిల్ నేను దీంట్లో యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఆముదం. నేను ఆల్రెడీ దీన్ని చాలాసార్లు యూజ్ చేశాను, అందుకనే ఇందులో కొంచెమే ఉంది. సో ఇది కూడా నేను యాడ్ చేస్తున్నాను. సో ఈ 3 ఆయిల్ యాడ్ చేశాను. ఇందులో ఆలివ్ ఆయిల్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. అది కూడా చాలా బాగా హెయిర్కి పనిచేస్తుందండి. ఓకే, ఇలా మొత్తం కలిపేసుకొని దీన్ని మనం ఒక బాటిల్లోకి వేసేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మరలా కొంచెం లైట్గా వేడి చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు మాడుకు బాగా పట్టించినట్లయితే చాలా బాగా వర్క్ అవుతుందండి. మీరు నైట్ టైం పెట్టుకొని మరలా డే టైము మార్నింగ్ అయిన తర్వాత నైట్ పెట్టేసుకున్నాక మార్నింగ్ మీరు ఎర్లీ మార్నింగ్ లేస్తారు కదా, అప్పుడు కానీ నెక్స్ట్ లేదంటే నెక్స్ట్ డే కానీ మీరు హెడ్ బాత్ చేసుకుంటే కనుక చాలా బాగా హెయిర్ గ్రోత్ అనేది అవుతుంది. మీరు కొంతమందికి ఆయిల్ పెట్టుకొని అలా ఉంచుకోవడం ఇష్టం ఉండదు కాబట్టి అలాంటి వాళ్ళు నైట్ టైం పెట్టుకొని మరలా నెక్స్ట్ నైట్ టైం పెట్టేసుకుని మరలా నెక్స్ట్ టైం అదే మార్నింగ్ మరలా మీరు దాన్ని హెడ్ బాత్ చేసుకోవచ్చు.
చూసారు కదండి, ఆయిల్ రెడీ అయిపోయింది. ఈ ఆయిల్ని వీక్లీ 2 టైమ్స్ మీరు మీ స్కాల్ప్కి పెట్టుకోవచ్చు. చాలా చక్కగా హెయిర్ అంతా కూడా చక్కగా నీట్గా విడదీసుకొని మొత్తం స్కాల్ప్ పెట్టుకొని చిగుర్ల వరకు కూడా పెట్టుకోవచ్చు. చక్కగా గ్రోత్ అవుతుంది హెయిర్. నాకైతే మాత్రం చాలా ఎక్కువగా హెయిర్ ఊడిపోయేది, ఇప్పుడు ఊడటం తగ్గింది. అంతేకాదు గ్రోత్ కూడా బాగా అవుతుంది. సో మీరు దీన్ని యూజ్ చేయండి. చూసారు కదా, ఇది ఈ ఆయిల్ని మీరు కన్ఫామ్గా వీక్లీ 2 టైమ్స్ పెట్టుకున్నట్లయితే మీరు హెయిర్ ఊడిపోవడం తప్పకుండా ఆగిపోతుంది. రిజల్ట్ చాలా బాగా కనిపిస్తుంది, మీకే అర్థమవుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ మాత్రం మర్చిపోవద్దు. ఓకే, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. బాయ్ బాయ్ అండి.